వీటన్నిటి కింద ఈ కేసు న్యాయ సమీక్షకు నిలబడదు అనేది నా కంటెన్షన్.
ఏబి వెంకటేశ్వరరావు గారు ఆ రోజునే చెప్పారు, నా మీద పెట్టిన కేసు నిలబడదు అని. ఆయన చెప్పినట్టుగానే ఇప్పుడు ఏపీ హైకోర్టు ఏసీబీ కోర్టులో జగన్మోహన్ రెడ్డి పెట్టిన కేసుని క్వాష్ చేసింది. అసలు ఆ కేసుని విచారించాల్సిన అవసరమే లేదు అని చెప్పింది. మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ఏబి వెంకటేశ్వరరావు గారి కేసులో ఇది చివరి అంకం. అందరికీ తెలుసు, A.B.V. Rao గారిని 2020 ఫిబ్రవరిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సస్పెండ్ చేసింది. సస్పెండ్ చేసిన తర్వాత ఆయన కోర్టుకు వెళ్ళి మళ్ళీ పోస్టింగ్ కోసం ఆర్డర్స్ తెచ్చుకున్నారు. ఆయనకి పోస్టింగ్ ఇచ్చి ఆ తర్వాత మళ్ళీ సస్పెండ్ చేశారు. ఇక ఆ సస్పెన్షన్ని ఆయన రిటైర్మెంట్ వరకు కొనసాగించారు. చివరి రోజున ఆయన సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ దగ్గర నుంచి ఆర్డర్స్ తెచ్చుకుంటే తప్పనిసరి పరిస్థితుల్లో రిటైర్ అవ్వడానికి 24 గంటలు ఉందనగా ఆయనకి పోస్టింగ్ ఇచ్చారు. అయితే సస్పెన్షన్తో పాటు ఏసీబీ కేసు కూడా పెట్టింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. సస్పెన్షన్కి ఏ కారణాలు అయితే చెప్పారో ఈ కేసు పెట్టడానికి కూడా అవే కారణాలు చెప్పారు. ఏమిటి ఆ కారణాలు? ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నప్పుడు ఆయన ఆధ్వర్యంలో పోలీస్ శాఖ ఇజ్రాయెల్ నుంచి కొంత సెక్యూరిటీ ఎక్విప్మెంట్ కొనాలని ప్రతిపాదించింది, అందులో ఆయన అవకతవకలకు పాల్పడ్డాడు అనేది మెయిన్ ఎలిగేషన్. ఆయన వాదన ఏంటి మొదటి నుంచి? అసలు ఆ ఎక్విప్మెంట్ కొనే లేదు, కొనని దాంట్లో అవినీతి ఎట్లా జరుగుతుంది, ఎందుకంటే అది ప్రపోజల్ స్థాయిలోనే అయిపోయింది. సెకండ్ పాయింట్, అసలు డీజీ ఇంటెలిజెన్స్కి ఇటువంటి ఫైనాన్షియల్ మ్యాటర్స్లో డెసిషన్ తీసుకునేటువంటి అధికారం లేదు, ఆ అధికారం డీజీపీకి మాత్రమే ఉంటుంది. సో ఏ రకంగా చూసినా కూడా ఈ కేసు నా మీద పెట్టడానికి వీల్లేదు అని చెప్పి ఆయన వాదించాడు. ఓకే, ఈ సస్పెన్షన్కి సంబంధించి 4 ఏళ్ల పాటు ఆయన ఉద్యోగం లేకుండా ఉన్నాడు. చివరి రోజున తెచ్చుకున్నాడు సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ నుంచి ఆర్డరు. ఆ తర్వాత స్టేట్ గవర్నమెంట్లో ఈయన మీద ఛార్జెస్ అట్లానే పెండింగ్లో ఉంటే వాటిని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత రివ్యూ చేసి ఆయన పేరుని క్లియర్ చేశారు. అయితే ఇంకొకటి మిగిలింది, అదేమిటంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సైమల్టేనియస్గా ఏసీబీలో ఏబీ వెంకటేశ్వరరావు గారి మీద ఒక కేసు పెట్టింది. సస్పెన్షన్ అనేది ఏమో disciplinary proceeding within the department, అంటే డిపార్ట్మెంటల్ యాక్షన్ అనమాట. అది కాకుండా కరప్షన్ కేసు కింద ఒకటి పెట్టారు ఏసీబీలో. దాని మీదనే మనం ఇంతకుముందు చూసినటువంటి వీడియోలో ఏబీ వెంకటేశ్వరరావు గారు ఇది అర్ధరహితమైనటువంటి కేసు, కానీ ఈ కేసులో ఏమీ సరుకు లేదని నేను ఎన్నిసార్లు చెప్పినా ప్రెస్ మీట్లో ప్రయోజనం ఉండదు, చివరికి కోర్టులో తేలాల్సిందే అని చెప్పారు. కోర్టులో అది ఇవాళ తేలింది. ఈ కేసుకి అసలు ప్రాతిపదిక లేదు కాబట్టి ఏసీబీ కోర్టులో నడుస్తున్నటువంటి ఈ ప్రొసీడింగ్స్ని ఆపేయండి, అసలు క్వాష్ చేయండి ఈ కేసుని అని చెప్పి ఏబీ వెంకటేశ్వరరావు గారు హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు మొన్న ఏప్రిల్ 29వ తేదీన ఏసీబీ కోర్టులో ఈ ప్రొసీడింగ్స్ని నిలుపుదల చేసింది, స్టే ఇచ్చింది. మీరు దీని మీద విచారణ చేయొద్దు, మేము దీని మీద తీర్పు చెప్పే వరకు అని. ఇవాళ జస్టిస్ హరినాథ్ గారు ఈ కేసులో తీర్పు చెప్పారు. ఆయన ఏమన్నారు? పిటిషనర్ మీద చేసిన ఆరోపణలేవి విచారణలో నిలబడేలాగా లేవు, ఆయన మాటల్లోనే చెప్పాలంటే, from the facts and circumstances of the case, none of the charges charged against the petitioner can sustain the scrutiny of the trial. అంతేకాదు, ఇంకో మాట అన్నారు ఆయన, చాలా ఫీబుల్గా, క్యాజువల్గా, ఎటువంటి బేసిస్ లేకుండా ఈ కేసు పెట్టారు అన్నారు. చట్టం ముందు, లాజిక్ ముందు ఈ కేసు నిలబడదు అన్నారు. అసలు ఈ కేసుని విచారించడం వల్ల ఎటువంటి న్యాయ ప్రయోజనము నెరవేరదు అన్నారు. విచారణ పేరుతోటి పిటిషనర్ని అంటే ఏబి వెంకటేశ్వరరావు గారిని ఇబ్బంది పెట్టడం తప్ప దీనివల్ల మరొక్క ప్రయోజనం లేదు అన్నారు. ఆయన మాటల్లోనే వినండి ఒకసారి.
On the facts and circumstances of the case, none of the allegations charged against the petitioner can sustain the scrutiny of trial, and all allegations are made in a feeble and casual manner without any basis and do not sustain the scrutiny of law and logic.
ఇది జడ్జి గారు తాజాగా ఇవాళ ఇచ్చిన తీర్పు. ఆయన ఏబి వెంకటేశ్వరరావు గారి మీద ఏసీబీ కోర్టులో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెట్టిన కేసుని, ఎఫ్ఐఆర్ని క్వాష్ చేశారు, రద్దు చేశారు. దీంతో ఏబి వెంకటేశ్వరరావు గారికి పూర్తిగా విముక్తి లభించినట్టు జగన్మోహన్ రెడ్డి తన హయాంలో చేసిన ఆరోపణలు, పెట్టిన కేసుల నుంచి. ఈ మధ్యన ఏబి వెంకటేశ్వరరావు గారు బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాకూడదు, అట్లా అవడం ప్రళయంతో సమానం, అది కాకుండా చూడడానికి నా వంతు ప్రయత్నంగా నేను చేస్తాను అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నారు. ఈ నేపథ్యంలో ఏబి వెంకటేశ్వరరావు గారి మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెట్టినటువంటి ఈ కేసుని హైకోర్టు క్వాష్ చేయటం అనేది చాలా సిగ్నిఫికెంట్ డెవలప్మెంట్. దీంతో జగన్మోహన్ రెడ్డి పూసిన బురదంతా కూడా ఏబీవీ రావు గారు కడుక్కున్నట్టయింది. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, అటువంటి పనుల కోసం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ స్థాయిలో ఎఫర్ట్స్ పెడుతుంది? ఎందుకంటే ఈ కేసుని క్వాష్ చేయడం అనేది మామూలు విషయం కాదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అప్పట్లో ఏబి వెంకటేశ్వరరావు గారిని ప్రాసిక్యూట్ చేయడానికి వీలుగా అనుమతి కోసం కేంద్ర ప్రభుత్వాన్ని అడిగింది. దానివల్ల రెండు పర్పసెస్ నెరవేరుతాయి జగన్మోహన్ రెడ్డికి. ఒకటేంటి, ప్రాసిక్యూట్ చేసి ఈయన ఇబ్బంది పెట్టాలి అని, ఈ విధంగా ఏసీబీ కోర్టులో కేసు ఉన్నది, అవినీతి కేసు అని చెప్పొచ్చు. రెండవది, ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ ప్రాసిక్యూట్ చేయడానికి అనుమతిస్తుందో దానిని చూపించి సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్లో ఏబి వెంకటేశ్వరరావు గారికి ఎటువంటి రిలీఫ్ రాకుండా చూసుకోవచ్చు. అయితే కొద్దిలో జగన్మోహన్ రెడ్డి ప్లాన్ బెడిసికొట్టింది. ఎలాగంటే, అప్పటికే ఎన్నికలు ముంచుకొస్తున్నాయి, అయినా కూడా మరి విజయసాయి రెడ్డిని పెట్టి చేశాడో ఎవరిని పెట్టి చేశాడో తెలియదు. సెంట్రల్ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పంపించినటువంటి లేఖని సెంట్రల్ విజిలెన్స్ కమిషన్కి రిఫర్ చేసింది, ఏబి వెంకటేశ్వరరావు గారి మీద ప్రాసిక్యూషన్కి అనుమతి ఇవ్వాలా లేదా అనే విషయాన్ని తేల్చడానికి. గమ్మత్ ఏమిటంటే, అప్పటికే బీజేపీ తెలుగుదేశం పార్టీతోటి కూటమిగా ఏర్పడింది. అయినా కూడా జగన్మోహన్ రెడ్డికి కేంద్రంలో అప్పటికీ ఇంకా అంత ఇన్ఫ్లుయెన్స్ ఉందన్నమాట. ఇది జరిగింది ఏప్రిల్ చివరి వారం, మే మొదటి వారం 2024లో. జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలు ఫలించి సివిసి అనుమతి ఇచ్చింది. ఓకే, ఏబి వెంకటేశ్వరరావు గారిని ప్రాసిక్యూట్ చేసుకోవచ్చు మీరు. సో ఎఫ్ఐఆర్ చేసి దర్యాప్తు చేశామని చెప్పి ఛార్జ్షీట్ వేసి ఏసీబీ కోర్టులో విచారణ మొదలుపెట్టారు. అయితే అంతకీ జస్ట్ 2 రోజుల ముందే సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్లో ఆర్డర్ వచ్చింది ఏబి వెంకటేశ్వరరావు గారికి అనుకూలంగా, ఆయన సస్పెన్షన్ చెల్లదు అని. దానివల్ల చచ్చినట్టు ఏబి వెంకటేశ్వరరావు గారికి లాస్ట్ డే నాడు పోస్టింగ్ ఇవ్వాల్సి వచ్చింది. లేకపోతే ఈ ప్రాసిక్యూషన్కి అనుమతి కూడా ఇచ్చింది సెంట్రల్ గవర్నమెంటు, సివిసి చూడండి అని చెప్పి సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ని సస్పెన్షన్ ఎత్తివేయకుండా జగన్మోహన్ రెడ్డి ఆపగలిగేవాడు. ఇప్పుడు రిమార్కబుల్ విషయం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంటు సివిసి ప్రాసిక్యూషన్కి అనుమతి ఇచ్చిన తర్వాత ఆ కేసు విచారణార్హం కాదు అని చెప్పి ఏపీ హైకోర్టు కొట్టేయడం, క్వాష్ చేయడం. ఆ రకంగా చూసినప్పుడు ఏబి వెంకటేశ్వరరావు గారికి ఇది అతి పెద్ద విజయం.